దేవుడు దేవుని బూరతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ ఆర్భాటముతోనూ ఆయన మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చేటప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ తరువాత సజీవులుగా ఉండి మనము మేఘముల మీద కొనిపోబడతామని చెప్పారు. వాక్యము చేత ఆత్మ చేత కాల్చబడి బూడిదైన ప్రతి బిడ్డ ఆ కుండలో కనిపించకుండా బూడిద ఎలాగా పరిశుద్ధ స్థలానికి తీసుకెళ్తాడో మనమందరం కూడా ఎత్తబడతాం. ఈ రాత్రి సమయమందు ఈ సంఘము ఆ సంఘము అనే తేడా లేకుండా ప్రతి బిడ్డ ఈ రాత్రి విన్నట్టుగా దేవుని వాక్యము చేత కాల్చబడాలి. వాక్యం విన్నప్పుడు అంతా కూడా వాక్యం ఎదుట నిలబడి, ప్రభువా ఈ వాక్య ప్రకారంగా నేను లేనయ్యా, దయచేసి నన్ను క్షమించు స్వామి, ఈ వాక్య ప్రకారంగా నేను మారాలి, నాలో ఉన్నటువంటి పాపము నీ వాక్యం అనే అగ్నితో కాల్చబడునుగాక, నీ వాక్యం అనే అగ్నితో నాలో ఉన్న ఈ బలహీనత కాల్చబడునుగాక, నాలో ఉన్న ఈ మోసము కాల్చబడునుగాక, నాలో ఉన్న ఈ కుయుక్తి కాల్చబడునుగాక, నాలో ఉన్న కోపము కాల్చబడునుగాక, నాలో ఉన్నటువంటి అనుమానము కాల్చబడునుగాక. యేసు నామములో నీ వాక్యమనే అగ్నితో నేను కాల్చబడి మీ ఆగమనమునకు ముందుగా బూడిదగా నేను మార్చబడాలి ప్రభువా. దేవుని పాదాల చెంత ఆ రీతిగా ప్రతిరోజు ప్రతిరోజు మొరపెట్టాలి. ప్రతిరోజు.